హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజు. ఈరోజు మీ ముందుకు బ్యాంక్ ఆక్షన్లో వచ్చినటువంటి ఒక vuda open ప్లాట్ అయితే తీసుకురావడం జరిగింది. దీని యొక్క కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకునే ముందు ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మీరు చూస్తున్న ఈ vuda open ప్లాట్ అనేది సుజాత నగరు నాగమల్లి లేఅవుట్లో అయితే రావడం జరిగిందండి. చాలా మంచి vuda open ప్లాట్ అండి. ఇది 194 స్క్వేర్ యార్డ్స్ అండి ఓవరాల్గా వచ్చేసి. ఈ దీనికి సైజులు చూసుకున్నట్లయితే 32 x 55 అండి. సైజులు కూడా చాలా మంచి సైజులు అయితే రావడం జరిగింది. మనకు రోడ్డు వచ్చేసి 30 ఫీట్ అయితే రావడం జరిగిందండి. ఇది ఎగ్జాక్ట్లీ BRTS రోడ్కి 1.5 km అయితే రావడం జరుగుతుందండి. ఇటువంటి vuda open ప్లాట్ అనేది సుజాత నగర్లో ఎంత తక్కువ కాస్ట్కి అయితే రావడం జరిగిందండి. పర్ స్క్వేర్ యార్డ్ ఓన్లీ 19,000 అండి, 19,000కే రావడం జరుగుతుంది. అది కూడా బ్యాంక్ ఆక్షన్ కాబట్టి వస్తుందండి. మీరు వేరే దగ్గర ఎక్కడ తీసుకున్నా సరే 30,000కి అయితే తక్కువ లేదండి, 30,000కి అయితే తక్కువ లేదు. అటువంటిది మనకి 19,000కే రావడం జరుగుతుంది, అది బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి. చూస్తున్నారు కదా, చాలా మంచి vuda open ప్లాట్ అండి. దీని ఆపోజిట్లో మనకి 3 హౌసెస్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయ్యి ఉన్నాయి. దీని పక్కన అయితే మనకు 1 హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ అయ్యింది. దీనికి వచ్చే వేళ కూడా హౌసెస్ ప్రెజెంట్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయండి. చూసారు కదా, ఒక మంచి ప్రైమ్ ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ లేదంటే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కానీ ఇది బెస్ట్ ఆప్షన్ అండి. చూస్తున్నారు కదా, ఓవరాల్గా 194 స్క్వేర్ యార్డ్స్ 38 ల్యాక్స్కి అయితే మనకి ఇవ్వడం జరుగుతుందండి. చాలా మంచి vuda open ప్లాట్ అండి. చూస్తున్నారు కదా రోడ్లు, దీనికి అటువైపు కూడా చాలా అపార్ట్మెంట్స్ అయితే కన్స్ట్రక్షన్ అయ్యాయండి. సో మరిన్ని వివరాల గురించి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలన్నా లేదంటే కొనాలన్నా మమ్మల్ని సంప్రదించండి. Thanks for watching.